Naga Chaitanya, Sobhita, congratulations darlings, హ్యాపీగా ఉండండి. ఆ, నాగ చైతన్య, నాకు ఆ, ఆ, మంచి గిఫ్ట్ కావాలి. ఎందుకంటే ఆ, మీరు ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏమిటి, సో కాల్డ్ యోధులు ఆ, వేరే వాళ్ళని టార్గెట్ చేసి మీ టాపిక్ ని డీవియేట్ చేసేయడం ఏమిటి, తుంటి కొడితే పళ్ళు ఉన్నట్టు. ఉమ్, నాకు గిఫ్ట్ కావాలి. నాకేం పెద్ద పెద్ద కోరికలు లేవండోయ్, చిన్నదే ఒక ఎల్వీలో ఒక మంచి లేటెస్ట్ బ్యాగ్ పంపిస్తే చాలు, అంతకంటే ఏమొద్దు.
Venu Veena, congrats darlings, హ్యాపీగా ఉండండి. నాకు మంచి గిఫ్ట్ కావాలి. ఎందుకంటే ప్రతిభతకి ముద్దు పెడితే కడుపు వచ్చినట్టుగా వేణు జ్యోతిష్యం చెప్పడం ఏంటి, దాని మీద సోషల్ మీడియాలో మీడియాలో ఏకిపడేయడం ఏంటి, ఫుట్బాల్ ఆడుకోవడం ఏంటి? నేను హట్ అయ్యాను కొంచెం. నాకు మంచి గిఫ్ట్ కావాలి దీని మీద. గిఫ్ట్ అంటే ఏదో పెద్దది భారీగా ఏం వద్దు, ఫార్చునర్ కాదు ఇటువంటి వద్దు, కింద నా గరాజులో ఉంది. పెద్ద పెద్ద టీవీలు వద్దు, చాలా ఉన్నాయి ఇంట్లో. టచ్ టీవీలు కూడా మన దగ్గర పెద్ద పెద్ద ఎయిట్ ఇంచ్లు. చిన్నది ఒక చిన్న గిఫ్ట్ కావాలి, పెద్దదేం కాదు. ఒక ఎల్బి పౌండ్ ఉండే చెప్పులు పంపిస్తాను. చెప్పులు అంటే మామూలు చెప్పులు కాదు, ఆషామాషి చెప్పులు కాదు అవి. మంచి తున్నపోతు తున్నపోతు తోలుతో చేసిన చెప్పులు, మంచి లెదర్ డెక్క కింద మంచి రబ్బర్ వేసి మంచి దిట్టంగా ఉంటాయి. ఆ చెప్పులకు ప్రత్యేకత ఉంది. అవి pawankalyan గారు వాడతారు ఆ చెప్పుల్ని, తెనాలిలో తయారు చేస్తారు. ఆ చెప్పుల జత ఒకటి ఒక ఎల్బీ పౌండ్ ఉంటే రెండు చెప్పులు కలిపి వెయిట్ లెస్ పంపిస్తాను మీ ఇంటికి. చక్కగా దానికి మీ ఇద్దరు మీ జంట చక్కగా ఒక ఒక బలిసిన చీమ పంది, ఒక బుట్ట చీమ పంది లాగా మీ జంట చాలా అన్యోన్యం చూడముచ్చటగా చూడముచ్చ ముచ్చటగా అన్యోన్యంగా చాలా బాగుంటుంది కదా. ఆ పంది యొక్క అశుద్ధాన్ని ఆ చెప్పులకు రాసి మొదటగా వీణ నువ్వు ఆ చెప్పులు తీసుకుని నీ భర్త వేణుకి, వేణు ఆ చెంపలు ఈ చెంపలు పడి పెడి పెడి వాయించు వేణుని. అడగకుండా నువ్వు జాతకాలు చెప్తావా, చెప్తే చెప్పావు, టీవీల ముందుకు వచ్చి గోలగోల చేస్తావా అని చెప్పేసి పెడి పెడి బాదు. ఆయన అయిపోయిన తర్వాత, కొట్టడం అయిపోయిన తర్వాత ఆ చెప్పులు తీసుకుని చెప్పుల్ని వేణుకిచ్చే. వేణు నువ్వేం చేస్తావంటే ఆ చెప్పుల్ని పెడి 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 నీ భార్య వీణ చంపల మీద వాయించు. ఎందుకంటే ఏమే నేను తప్పు చేశానే, తప్పు చేశాను కాబట్టి ప్రశ్నిస్తున్నాను నన్ను ఈ రోజు నాడు. అడగకుండా జాతకం చెప్పకూడదు ఎవరిది కూడా. అందులోనూ పబ్లిక్ ఎక్కేసి మీడియాల ముందు, సోషల్ మీడియా ముందు, టీవీల ముందు టామ్ టామ్ వేయకూడదు. వీడి జాతకం ఎలా ఉంది, వాడి జాతకం ఎలా ఉంది, నేను తప్పు చేశాను కాబట్టి నన్ను విమర్శిస్తున్నారు, నువ్వెందుకే కర్ర చేసుకుంటున్నావు నన్ను, నువ్వెందుకే ఓకే ఇదైపోతున్నావు. ఇది ఇందా సామెత చెప్పినట్టుగా ప్రతిభకు ముద్దు పెడితే కడుపు వచ్చిందనే సామెతలాగా నీ నువ్వెందుకే పులపం ఎక్కిపోతున్నావు, తప్పు నేను చేశాను అని చెప్పేసి వేణు ఆ చంప ఈ చంప పెడి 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 నీ భార్య వాయించేసి. మధ్యలో మీరు అడగొచ్చు, అసలు నువ్వెవడవరా, నువ్వెవడవి, నువ్వెందుకు మాట్లాడుతున్నావు నీ గురించి అని చెప్పేసి మీరు అడగొచ్చు నన్ను, ఖచ్చితంగా అడగాలి కూడా. నేను ఎవడో మీకు తెలియదు. గతంలో వేణుస్వామి అంటే నువ్వెప్పుడు కూడా ఈ టీవీలకి టీవీల్లో నువ్వేదో చెప్పుకుంటావు తప్పితే ఎక్కడ కానీ వెనకాల రిప్లై నీకు ఉండదు. ఎవడిని తిట్టినా కూడా సిగ్గు, ఎగ్గు, మానం, అభిమానం, లజ్జ అనే కణాలు ఒంట్లో లేనివాడు నువ్వు. గతంలో నేను చాలాసార్లు కూడా విమర్శించాను, నీకు సరైన భాషలో సమాధానం చెప్పాను వీడియోలు గతంలో కూడా రెండు వేల పదిహేడు నుంచి కూడా పద్దెనిమిది నుంచి కూడా నేను గట్టిగా నేను వేసుకున్నాను సోషల్ మీడియాలో. మళ్ళీ ఇంతకాలం దొరికావు, ఇంతకాలం దొరికావు. నేను జనసేన పార్టీకి సంబంధించిన వాడిని, ఒక పార్టీలో నేను నాయకుడిని ఏం కాదు, చిన్నపాటి కార్యకర్త కార్యకర్త అనుకోవడానికి కూడా లేదు, ఒక సానుభూతి పరుణ్ణి, ఒక మద్దతుదారుణ్ణి, పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ అభిమాన్ని. గతంలో మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని గతంలో మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని టీవీ ఛానల్లో కూర్చుని ఇష్టారాజ్యంగా మాట్లాడారు. జాతకం అంటావు, అదంటావు, ఇదంటావు, ఏదేదో నోటుకొచ్చినట్టు వాగుతూనే ఉంటావు నువ్వు, ఇష్టారాజ్యంగా మాట్లాడుతూనే ఉంటావు, జాతకాలు అంటావు, అదంటావు, ఇదంటావు. అలాగే సరే భరించాం భరించాం భరించాం. ఆ తర్వాత మన మన ఎన్నికల్లో కూడా, గడిచిన ఎన్నికల్లో కూడా, మన ఏప్రిల్లో పోలింగ్ అయిన ఎన్నికల్లో కూడా వైసీపీ గెలుస్తుందన్నా, పవన్ కళ్యాణ్ గెలవడన్నా, అదన్నా ఇదన్నా రచ్చ రచ్చ చేసి పడేసావు. ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, నువ్వు గెలుస్తు నువ్వు గెలిచిద్దని చెప్పేసి గంటా పదంగా బల్ల గుద్ది చెప్పిన వైసీపీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా నోచుకోలేదు. జనసేన పార్టీ అఖండ విజయాన్ని సాధించింది, కూటమి విజయ దుందుబి మోగించింది. చూసాం, మొత్తం అంతా కళ్ళ ముందే కనబడుతుంది. నీ జ్యోతిష్యం తప్పు. గతంలో కూడా నువ్వేదో చీకట్లో రాళ్ళేస్తావు, పది రాళ్ళేస్తే ఒక రాయి తగిలిద్ది, ఆ రాయి తీసుకొచ్చి ఇదిగోండి నేను చెప్పాను అయ్యిందంటావు, తొమ్మిది రాళ్ల గురించి నువ్వు మాట్లాడవు. నీ జ్యోతిష్యం గురించి అందరికీ తెలుసు. నీ జ్యోతిష్యం సంబంధించి జ్యోతిష్యానికి సంబంధించి ఏంటంటే అది చాలా బలమైనది, సమాజంలో చాలా దాని మీద ప్రభావం, దానికి ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అది చాలా ఇది మనుషుల మీద చాలా బాగా పనిచేసిద్ది దానికి. ఎందుకంటే కొంతమంది నమ్ముతారు దాన్ని, జ్యోతిష్యాన్ని కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేనైతే వ్యక్తిగతంగా జ్యోతిష్యాన్ని నమ్మను, కానీ నమ్మేవాళ్ళు ఉంటారు. ఆ నమ్మే వాళ్ళకి ఇది ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ అవుతుంది. రేపు ఏం జరిగిద్ది అనేది ఎవరికి తెలియదు. వేణుస్వామి, వీణ, మీ మీ ఇద్దరు కూడా బాండ్ మీద ఒక కాగితం మీద పేపర్ రాసి పబ్లిక్ స్టేట్మెంట్ ఇవ్వండి, మేమెంత మీరు ఎంతకాలం బతుకుతారో స్టేట్మెంట్ ఇవ్వండి. ఎవరైనా వచ్చి కత్తి గొడ్డలు పట్టుకుని కసాబిసా బిసాబిస చేసినా కూడా మేము బతుకుతాము, మా జాతకం ప్రకారం మాకు ఇంతకాలం రాసింది మా ఆయుష్, మేము బతుకుతామని చెప్పేసి మీరు ఒక పేపర్ రాసివ్వండి. ఆ తర్వాత కొంతమంది వస్తారు, వచ్చి కసా బెస చేస్తారు, మీ బతికితే అప్పుడు చూద్దాం. జ్యోతిష్యం అనేది ఒక నమ్మకం, ఒక మనిషి మనిషికి సంబంధించి ఒక నమ్మకాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని అది జ్యోతిష్యం ఇచ్చిద్ది. అంతకు మించి నేను నేను అదే అనుకుంటాను. సరే, జ్యోతిష్యాన్ని పక్కన పెడితే, నమ్మకాన్ని పక్కన పెడితే, మీరు ఆ నమ్మే వాళ్ళతో వాళ్ళ ఎమోషనల్గా ఆడుకుంటున్నారు, ఒక ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. అసలు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు జ్యోతిష్యాన్ని, ఆయన జ్యోతిష్యం ఎందుకు చెప్పాలి? ఆయన జాతకం మీరు ఎందుకు చెప్పాలి? అడిగారా? పార్టీ నాయకులు అడిగారా? పవన్ కళ్యాణ్ గారు అడిగారా? ఆయన కుటుంబ సభ్యులు అడిగారా? ఎవరు అడగనప్పుడు మీరెందుకు టీవీ ఛానల్లో కూర్చుని, వీణా నీ మొగుడు ఎందుకు కూర్చుని వాగుతాడు, ఇష్ట రాజ్యం ఎందుకు వాగుతాడు, ఎవరు చెప్పమన్నాడు? అసలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం, ఆ ధర్మం ప్రకారం అడిగిన వారికి మాత్రమే చెప్పాలి, అడిగిన వారికి ఆ వ్యక్తికి మాత్రమే చెప్పాలి, కుటుంబ సభ్యులు కూడా చెప్పకూడదు. ఎవరైతే వచ్చి అయ్యా నా జాతకం చెప్పు అన్నప్పుడు, జ్యోతిష్యం చెప్పమన్నప్పుడు కేవలం అడిగిన వ్యక్తికి మాత్రమే ముఖాముఖి చెప్పి అక్కడితో ముగించేయాలి. దాన్ని ఎక్కడా కూడా ఇతరులతో చర్చించకూడదు, కుటుంబ సభ్యులు చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదు. ఆయన అడిగాడు, ఈయన చెప్పాడు, అయిపోయింది అక్కడితో. అది నిజమైన జ్యోతిష్యుడు, నిజమైన పండితుడు, పాండిత్యం గల వ్యక్తి చేసేది, నిజమైన బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు చేసే పనది. అది వేణుస్వామి ఏ కోవలోకి వస్తాడు? అడగని వారి జాతకాల్ని ఎందుకు చెప్తున్నాడు అసలు? అసలు ఈయన జాతకాలు ఎవరు వస్తున్నారు? ఈయనకి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారా నువ్వు నువ్వు చెప్పని చెప్పేసి? ఆ జాతకాలు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, రాసి అంటాడు, కింద అంటాడు, మీద అంటాడు. వాళ్ళ బతికైతే వాళ్ళు బతుకుతుంటే ఒక పవన్ కళ్యాణ్ గారనే కాదు, అసలు సినీ ఇండస్ట్రీ సెలబ్రిటీ మీద పడిపోతాడు, రాజకీయ నాయకుల మీద పడిపోతాడు. రాజకీయాలు కూడా ఈయనకే. తెలంగాణలో టీఆర్ఎస్ వచ్చే వచ్చిందని చెప్పాడు, తుస్మంది. ఇక్కడ వైసీపీ అన్నాడు, తుస్మంది. కేంద్రంలో బీజేపీ రాదన్నాడు, అక్కడ వచ్చింది. ఒకటేంటి, ఇప్పుడు ఒక రాజకీయాలకు సంబంధించి ఒక సాధారణ వ్యక్తిగా, ఒక సాధారణ వ్యక్తిగా, ఒక ఓటర్గా నేను చెప్పు తప్పులేదు. ఒక ఒక కామన్ మ్యాన్ గా ఇదిగో ఈ పార్టీ గెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను, తప్పులేదు దానికి. అది దాన్ని ఏమంటారు, విశ్లేషణ అనుకోవచ్చు, the prediction అనుకోవచ్చు, రకరకాలుగా అనుకోవచ్చు, మన అభిప్రాయం అనుకోవచ్చు, తప్పులేదు దానికి. కానీ నువ్వు మాట్లాడితే ఆ నాయకుడు తీసుకొచ్చి ఇదిగో ఇతని జాతకంలో ఇది ఉంది కాబట్టి ఇలా ఉంది కాబట్టి ఈ పార్టీ రాదంటావు. పార్టీ అంటే ఒక నాయకుడేనా? ఒక నాయకుడైనా పార్టీ అంటే ఎంతమంది ఉంటారు పార్టీలో? వందలాది మంది నాయకులు, లక్షలాది మంది కార్యకర్తలు కష్టంతున్న పార్టీ అది. తీసుకొచ్చి ఈ నాయకుడి జాతకం ఎలా ఎలా ఉంది కాబట్టి ఈ నాయకుడి యోగం లేదంటావు, ఈ నాయకుడు రాడంటావు, ఈ పార్టీ గెలవదంటావు, తప్పు కదా అది. గెలుపు ఓటములు జరిగే జరుగుతూ ఉంటాయి. నువ్వు నాయకుడు జాతకంతో చెప్తున్నావు, తప్పేంటంటే నువ్వు చెప్పు, తప్పులేదు. నువ్వు పార్టీ గెలుస్తుందో ఓడుతుందో నీ అభిప్రాయం చెప్పు, తప్పులేదు. కానీ జాతకం, జ్యోతిష్యం అనే పదం వాడడం తప్పు, క్షమించాలి, నేరం అది. నిన్ను ఎవడు అడిగాడు? నిన్ను ఎవడు అడిగాడు వెళ్ళి? ఆ పార్టీ నాయకుడు అడిగాడా? పార్టీ కార్యకర్త అడిగాడా?
అలాగే సినిమాలకు సంబంధించి సినిమా రిలీజ్ కావడానికి ముందే వచ్చేస్తావు బలా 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 బలామంట. ప్రభాస్కు సంబంధించి ఎంత దారుణంగా మాట్లాడావు. సినిమాలు ఆడవన్నావు, పని పని అయిపోయింది, అనారోగ్యం అన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఇదన్నావు. రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడి పాన్ ఇండియా స్థాయిలో ఇరగదీసేసినాయి గత రెండు సినిమాలు కూడా ఆయన. ఇంత ముందు సినిమా సినిమాలు కూడా బ్రేక్ ఈవెన్ అని అటు ఇటుగా. మాకిష్టం ప్రభాస్ గారు అంటే మాకిష్టం. నువ్వు నువ్వు బొచ్చులో జ్యోతిష్యం చెప్పావని చెప్పేసి నేను సినిమాకి వెళ్ళమ్మా అన్నా. అన్ని ప్రతి సినిమాకి వెళ్తాను. నీరెస్ట్ థియేటర్లో ఒక ఐదు ఒక ఐదు మైళ్ళు సినిమాలు ఉంటుంది, సినిమార్కులో వేస్తారు సినిమాలు. పెద్ద హీరో కాబట్టి వెళ్తాను, చూస్తాను, వస్తాను. మాకు అభిమానం ఆయన అంటే, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి. చిరంజీవి గారి తర్వాత అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తుల్లో ఆయన ఒకరు. మేము అభిమానిస్తాం. మా మేము అభిమానించే ప్రభాస్ని తీసుకుని నువ్వు ఇష్ట రాజ్యంగా మాట్లాడతావే. ప్రభాస్ గారు కానీ, ఆయన తల్లి గారు కానీ, ఆయన పెద్దమ్మ గారు కానీ, ఎవరైనా ఆయన నాన్నగారు కానీ వచ్చి మిమ్మల్ని అడిగారా జాతకం చెప్పమా మా అబ్బాయిదని చెప్పి? నువ్వెవడు చెప్పడానికి? నీకే హక్కుని చెప్పడానికి? ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగత అంశాన్ని మాట్లాడి నీకే హక్కు ఉంది. ఒకవేళ వాళ్ళు నీ జా వాళ్ళు వచ్చి జాతకం అడిగితే వాళ్ళకి చెప్పు, తప్పులేదు. వాళ్ళకి చెప్పు, ఆ దానికి ఏమైనా దోషాలుంటే వాళ్ళు దానికి సంబంధించిన పరిహారం చేసుకుంటారు. దానికి సంబంధించిన కార్యాచరణ వాళ్ళకి వన్ టు వన్ చూసుకుంటారు. అసలు ఏం పని అని చెప్తావు? ఇప్పుడు వచ్చి కొత్తగా నాగార్జున గారి ఇంట్లో పెళ్లి జరుగుతుంది, వాళ్ళేదో శుభంగా పెళ్లి చేసుకుంటుంటే, నాగ చైతన్య పెళ్లి జరుగుతుంటే నీ దరిద్రమైన అశుద్ధపు వేసుకొచ్చేసి ఓకే బడా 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 బా వాగేతా ఉంటావు. నీ ఎవడడిగాడు నిన్ను అసలు? నిన్ను ఎవడడిగాడు? ఎవడడిగాడు? పది దానిలో దూరుతున్నావు, పది దానిలోకి వచ్చేస్తున్నావు జాతకం అని చెప్పేసి నువ్వు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు అని చెప్పేసి మీడియాలో కానీ సోషల్ మీడియా కానీ మొత్తం అంతా నీకు గట్టిగా నీకు ఒక కోటింగ్ పడితే నువ్వు దాక్కుని ఒక ఆడింగ్ ఎదవలాగా దాక్కుని నీ పెళ్ళాన్ని దించావు రంగంలోకి. నీ పెళ్ళాం వచ్చేమంటుంది, మీడియాలు కరెక్ట్గా ఉన్నాయా అంటుంది. సరే మేము ఒప్పుకుంటాం, మీడియాలు కరెక్ట్గా పనిచేయడం లేదు. మీడియాలు రోజు చెత్తను తీసుకొచ్చి న్యూసెన్స్ తీసుకొచ్చి పోగేసి టీవీ ఛానల్ కూర్చోబెట్టి చూపిస్తున్నాయి. మనం చూస్తున్నాము. రాజధాని వ్యవహారం అన్నారు, ఒక రెండు మూడు వారాలు కొట్టారు. ఇప్పుడేదో ఒక రాజకీయ నాయకుడు వచ్చింది, దువ్వాడ శ్రీనివాస్, దాన్ని కొడుతున్నారు. అంత మునుపు ఇంకో అంశం వచ్చింది. ఆ తర్వాత ఈ రాజకీయ నాయకులు పరమ చెత్తంతా తీసుకొచ్చి, ఈ రాజకీయ నాయకుల చెత్త, సినిమా హీరోల చెత్త, ఈ వ్యక్తిగత జీవితాల చెత్తంతా తీసుకొచ్చి టీవీల్లో పెడుతున్నారు. మేము కాదంటలేదు, టీవీలు తప్పే. టీవీలది ఎంత తప్పు ఉందో వేణుస్వామి అంత తప్పు ఉంది. వీణా, నువ్వు వచ్చి కవర్ చేసుకుంటున్నావు కదా, నీ మొగుడు చేసిన తప్పు క్షమించరాని నేరం. ఒకటి వ్యక్తిగత జీవితం గురించి మనం మాట్లాడే హక్కు లేదు. వ్యక్తిగత నేరం నీ మొగుడు చేసింది, వ్యక్తిగత నేరం అది. మీ నీ మొగుడు చేసిన తప్పు. ఒక వ్యక్తిగతం గురించి మనం మాట్లాడకూడదు, అంటిల్ అన్లెస్ ఆ వ్యక్తులు మనకు హాని చేస్తే తప్ప. మేము రాజకీయంగా మాట్లాడుతున్న వ్యక్తుల గురించి ఎందుకు మాట్లాడతాము? రాజకీయంగా ముందుకొచ్చి ఒక వ్యక్తి నిలబడినప్పుడు, అతను మా గురించి మాట్లాడినప్పుడు, మా పార్టీ గురించి, అధినేత గురించి మాట్లాడినప్పుడు, మా నాయకుల గురించి మాట్లాడినప్పుడు మేము కూడా ప్రతిగా మాట్లాడతాం. ఎందుకంటే వన్ టు వన్ కన్వర్జేషన్ మా ఇద్దరి మధ్య జరుగుతుంది కాబట్టి ఒక మాట మాట అనుకుంటాం. వేణుస్వామికి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు మాట మాట జరిగిందా? సంబంధం ఏంటి? వేణుస్వామికి ప్రభాస్ సంబంధం ఏంటి? వేణుస్వామికి నాగార్జున గారి సంబంధం ఏంటి? వేణుస్వామికి జగన్కి సంబంధం ఏంటి? వేణుస్వామికి కేసీఆర్కి సంబంధం ఏంటి?
వేణుస్వామికి nagachaitanya సంబంధం ఏంటి? ఎవడు వేణుస్వామి? వాళ్ళ ఇంటి ముందుకెళ్తే కనీసం వాచ్మెన్ గేటు కూడా తీయడు. ఈ లోఫగాడు ఎవడో తెలీదు. సోషల్ మీడియాలో ఈట్లు పడుతుంది తప్ప ఆ గుర్కా వాళ్ళు ఎవరైతే సెక్యూరిటీ ఉన్నారో ఈడ్చి పడేస్తారు. వేణుస్వామి వేణు అన్న సరే ఎవడాడు? ఎవడో వాళ్ళకి ఎవడీడు వేణుస్వామి అనేవాడు ఎవడో? ఎందుకు ఎందుకు వచ్చింది ఇదంతా కూడా? ఎందుకు వచ్చింది ఈ విధంగా వ్యక్తిగతంగా వ్యక్తుల్ని ఎందుకు మీరు మీ కుటుంబము అంటే నీ భర్త చేస్తున్నాడంటే నువ్వు ప్రోత్సహిస్తున్నావు, దాన్ని తప్పని చెప్పకుండా నా భర్త చేసిన తప్పే నువ్వు చెప్పాలి. అలా చెప్పకుండా దాన్ని ప్రోత్సహించి ఇంకా నువ్వు అది తప్పు కాదని కవర్ చేసుకుంటూ nagachaitanya gift పంపించాలా? నీకు పంపించాలా? పంపిస్తారా? ఒక లా టెన్ టైర్ లారీ తీసుకుని ఎక్కించి పడక దరిద్రం వదిలిపోద్ది మీ ఇద్దరి మీద. దరిద్రపు మంద, దరిద్రపు మంద, సమాజాన్ని పట్టిన దరిద్రం. వ్యక్తులు వ్యక్తిగత జీవితాలను తీసుకొచ్చి ఇస్తారు రాజ్యంగా. అది నిజం అబద్ధం పక్కన పెడదాం, జరిగితే జరగదు. ఒక వ్యక్తి జీవితంలోకి మనం నెగిటివ్ ఎనర్జీని ఎందుకు పంపించాలి? ఒక నెగిటివ్ ఎందుకు పంపించాలి? వాడు సావాడు చస్తాడు. ఎవడైనా కావచ్చండి, ఎవరికైనా సరే వ్యక్తిగతంగా అతని ఆరోగ్యం కావచ్చు, అతని ఆర్థిక ఆర్థిక మూలాలు కావచ్చు, ఈ బిడ్డలు కావచ్చు, అతని జీవితం కావచ్చు, అతను అతను నిర్మించుకుంటాడు, అతని చేతుల్లో ఉంది, అతను చూసుకోవాలి అదంతా కూడా. జాతకాలు వచ్చేసి మార్చేత్తయ్యా, ఇంకోటి వచ్చి మార్చేద్దా, కొంతవరకు నమ్మకాలు ఉంటాయి. అంతేగాని ఇవన్నీ తీసుకెళ్లిపోయి జనాల మీద రుద్దేసేసి పిచ్చ పిచ్చ వేషాలు ఎత్తే చూస్తూ ఊరుకుంటారా? ఎక్కించేయాలి. మీలాంటి మీ జంటను తీసుకెళ్లిపోయి ఒక హైవే మీద, ఒక పది టెన్ టైర్ లారీ మీద దరిద్రపు మంద, దానికి దరిద్రం కవరింగ్ ఒకటి. ఈ సందర్భంగా అమ్మా వాణి ఒక మాట చెప్తాను నేను. ఇప్పుడే నేను కళ్ళు మూసుకుని నా దైవాన్ని ప్రార్థించాను. దైవాన్ని ప్రార్థిస్తే నీ మొగుడి జాతకం నాకు వచ్చేసింది. నువ్వు నన్ను మెచ్చుకోవాలి. ఇప్పుడు నీ మొగుడి జాతకం నాకు తెలిసిపోయింది. రెండేళ్లకు నీ మొగుడికి ఇది ఎడం చెయ్యి పడిపోద్ది. పడిపోయిన తర్వాత మెల్లి మెల్లి మెల్లిగా అది పాక్కుంటూ వచ్చి ముందు లేని రోగం వచ్చింది. ముందు లేని రోగం వచ్చి అలా పాక్కుంటూ పాక్కుంటూ వచ్చి ఊపిరితిత్తులకు వచ్చింది, గొంతుకు వచ్చింది, గొంతు నుంచి గుండెకెళ్ళి మూడేళ్లకు పోతాడు నీ మొగుడు అని చెప్పేసి నాకు జాతకం తెలిసింది. అలా కళ్ళు మూసుకుంటూ దేవుడు నాకు చెప్పేశాడు నీ మొగుడు జాతకం. ఒప్పుకుంటావా దీని గురించి? మూడేళ్ల నీ మొగుడు పోతాడు, రెండేళ్లకు చేయి పడిపోద్ది, అలా పాక్కుంటూ పాక్కుంటూ గొంతుకు వచ్చిద్ది, ఊపిరితిత్తులకు వచ్చిద్ది, గుండెకు వచ్చిద్ది, లాస్ట్ స్టేజ్ లో పోతాడని చెప్పేసి మూడేళ్ల పోతాడని నేను చెప్తా. నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? పెద్ద మనసుతో చేస్తావా? చెయ్యు. నేమంటావు? నువ్వెవడవా చెప్పడం నా మొగుడు గురించి అంటావు, అంతే కదా. అది కరెక్ట్. నేనేమని చెప్పడానికి? నీ మొగుడికైనా వస్తే నీ మొగుడు నువ్వు చూసుకుంటావు, నాకు నాకెందుకు దొరదా? నిజంగా నాకు జాతకం తెలిసినా, నిజంగా నాకు తెలిసినా కూడా ఎందుకు చెప్పాలి? ఎందుకంటే నీ మొగుడు వచ్చి నన్ను అడగలేదు, నువ్వు వచ్చి అడగలేదు, కాబట్టి నాకు తెలిసినా నేను నోరు మూసు కూర్చోవాలి. జ్యోతిష్యం అంటే ఏంటి? ఒక జాతకం కానీ ఏమన్నా కానీ వచ్చినప్పుడు కూర్చోపెట్టి ఆ వ్యక్తికి చెప్పి పంపించేస్తాను. అలా ఒక ఇంటికి సంబంధించి ఒక ఇంటి వాస్తు ఉందనుకోండి, ఆ సిద్ధాంత గారు ఏమైతే వచ్చారో చూస్తారు, ఆ ఇంటి వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోతారు. అంతేగాని ఆయన సెంటర్లో కూర్చుని ఫలానా వేణు ఇంటికి ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది, ఆయన మార్చకపోతే సంవత్సరంలో చచ్చిపోతాడు, ఆడి పెళ్ళం ముండబోసిపోద్ది, లేదా పెళ్ళం చచ్చిపోద్ది, ఆడు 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 ముండడైపోతాడని చెప్పేసి చెప్పడు.
వచ్చి సిద్ధాంతి చెప్పడు. వచ్చి అమ్మా ఈ ఇంట్లో ఇది ఉందమ్మా, ఈ లేకపోతే ఈ ఈ జరిగే అవకాశాలు మీకు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఇంటికి మార్పులు చేర్పులు చేసుకుని మీకు చెప్పి వెళ్ళిపోతాడు తప్పితే ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైతే తీసుకొచ్చారో కన్సర్న్ పర్సన్ పెద్ద తీసుకొచ్చి ఇదేయా నేను ఇది ఇది అనుకుంటున్నాను, కావాలంటే ఇంకో సిద్ధాన్ని పిలిపించి మళ్ళీ మీరు చూపించుకోండి, దానికి సంబంధించి ఏమంటారు ఇంకొక సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ తీసుకోండి, తప్పేం లేదు, ఇది నా ఒపీనియన్ చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు. అంతేగాని ఊరి సెంటర్లో మీటింగ్ ఎట్టి మైక్ పెట్టుకుని చెప్పడు, పలానా వేణు ఇంట్లో ఈ దోషం ఉంది ఆడు సత్తాడు, పలానా ఆడి మొగ లేకపోతే ఆడి పెళ్ళం వాణి ముందు చచ్చిపోతుందని చెప్పడం. అది జ్యోతిష్, అది వాస్తు శాస్త్రం కాదది. ఆయన అక్కడ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇక నుండైనా సరే నీ మొగుడికి చెప్పు, ఏం చెప్తావంటే ఒక జ్యో ఆయన జ్యోతిష్యం చెప్పుకోమని చెప్పు, ఎవ్వరు అభ్యంతర పెట్టరు. అడిగిన వారికి చెప్పమని చెప్పు, అడిగిన వారికి మాత్రమే చెప్పమని చెప్పు. వన్ టు వన్ ఎవరైతే అడిగారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఆ ఫీజు తీసుకుని ఆ వ్యక్తికి చెప్పమని.